Lalitha Shivajyothi సర్వకామదా. Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఏంటి హడావిడంతా అనుకుంటున్నారా? వీడియో పెట్టి కూడా చాలా రోజులైందండి. ఎందుకంటే ఈ హడావిడిలో ఉండి వీడియోస్ పెట్టడానికి కుదరలేదు. అమ్మవారి షార్ట్ వీడియోస్ మాత్రం పోస్ట్ చేస్తూ ఉన్నాను. వరలక్ష్మి వ్రతం నేను మొదటి వారమే చేశాను, మీరందరూ చూశారు కదా. ఎందుకంటే ఈ మ్యారేజ్ కోసమే అండి. రెండో వారము ఈ మ్యారేజ్ ఉండటం వల్ల నేను ఫస్ట్ వీకే చేసేసాను. తను మా అక్క వాళ్ళ అమ్మాయి. ఆదివారం నుంచి మేము పెళ్లి కూతుర్ని చేయడం మొదలుపెట్టాము. ఆదివారం రోజు వాళ్ళ మేనమామ అత్తయ్య చేశారు. వీళ్ళిద్దరూ వాళ్ళ అత్తయ్య మామయ్య. సండే రోజు మార్నింగ్ 7:30కే పెళ్లి కూతుర్ని చేశారు. నాకు ఆ రోజు అంత మార్నింగ్ వెళ్ళడానికి కుదరలేదు. నేను వెళ్ళేటప్పటికి రెడీ చేసి కూర్చోబెట్టారు. తర్వాత నెక్స్ట్ డే వాళ్ళ అమ్మమ్మ తాతయ్య మామయ్య అత్తయ్య అందరూ కలిసి చేశారు. ఆ రోజైతే నేను ముందుగానే వెళ్ళాను. ముందైతే ఐదుగురు ముత్తైదువులతో అక్షింతలు వేపిస్తారు. తర్వాత అమ్మాయిని కూర్చోబెట్టి నలుగు పెట్టిస్తారు. వీళ్ళిద్దరూ అమ్మాయి వాళ్ళ అత్తయ్యలు. అమ్మాయి అంటే అమ్మాయి పేరు సుమా అండి, పెళ్లి కూతురు పేరు. వాళ్ళ అమ్మమ్మ మేనమామ భార్యలు వీళ్ళిద్దరూ. తను మా నాన్నకి చిన్నమ్మ, నాకు చిన్నానమ్మ అవుతుంది, మా వారికి మేనత్త అవుతుంది. మా ఫ్యామిలీలో అందరిలో కూడా పెద్దవాళ్ళు. మా ఫ్యామిలీ అందరు కూడా వీళ్ళని బాగా ఇష్టపడతారు, రెస్పెక్ట్ ఇస్తారు. అన్ని విషయాలు కూడా బాగా చెప్తుంది. ఎక్స్పీరియన్స్ కూడా ఎక్కువే కదా. వీళ్ళు గుంటూరులో ఉంటారు. గుంటూరు నుంచి మార్నింగే బయలుదేరి వచ్చేసారు. ఓపికన్నా లేకపోయినా కానీ మనవరాల్ని దగ్గరుండి పెళ్లి కూతుర్ని చేయాలని చెప్పి వచ్చారు. మా బాబాయ్ వాళ్ళు, చిన్నమ్మ వాళ్ళు, మా నాన్నమ్మ తాతయ్య అందరూ కూడా మార్నింగే బయలుదేరి వచ్చి పెళ్లి కూతుర్ని చేస్తూ ఉన్నారు. మాకైతే పెళ్లి కూతుర్ని ఇలా చేస్తారండి. ముందు నలుగు పెడతారు, తర్వాత స్నానం చేయించి వాళ్ళు తెచ్చిన కొత్త బట్టలు వేస్తారు. ముందు 2 రోజులు కూడా వీళ్ళే చేశారు. వాళ్ళ నానమ్మ తాతయ్య మేనమామలు ఇద్దరూ చేశారు. మూడో రోజు నేను చేశాను. మ్యారేజ్ వచ్చేసి గురువారం నైట్ 11కి. అందుకని చెప్పి ఇంకా ఆదివారం నుంచి పెళ్లి కూతుర్ని చేసేవాళ్ళు ఉన్నారని చెప్పి సండే నుంచే పెళ్లి కూతుర్ని చేయడం స్టార్ట్ చేశారు. ఇంకా చేసేవాళ్ళందరూ రోజుకు ఒకళ్ళు అలా చేస్తూ ఉన్నారు. ఆదివారం మార్నింగ్ నుంచి పెళ్లి కూతుర్ని చేస్తున్నారు. మార్నింగ్ ఒకళ్ళు, ఈవినింగ్ ఒకళ్ళు అలా చేస్తారు. మాకైతే పెళ్లి గురువారం నైట్ కదా, గురువారం మార్నింగ్ వరకు కూడా 2 పూట్ల పెళ్లి కూతుర్ని చేస్తారు. మేము ఆదివారం నుంచి బుధవారం మార్నింగ్ వరకు పెళ్లి కూతుర్ని చేసుకొని బుధవారం మార్నింగ్ బయలుదేరేసి గోదావరి జిల్లా వెళ్ళామండి. ఈ పెళ్ళి వచ్చేసి గోదావరి జిల్లా తణుకులో. ఇంకా అక్కడికి వెళ్ళాము అందరం కలిసి.
రెండు పూట్లా కూడా ముత్తైదువులను పిలిచి తాంబూలం ఇస్తాము. రెండో పూట ఎక్కువ మంది ఉండరనుకుంటే ఒక ఐదుగురికైనా కంపల్సరిగా ఇస్తారు. ఇంట్లో వాళ్ళ వరకైనా ఒక 5 మెంబర్స్కి కంపల్సరిగా ఇవ్వాలి. బుధవారం మార్నింగ్ మేము తణుకు బయలుదేరి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి కూడా అక్కడక్కడ నాకు వీలున్నంత వరకు కొన్ని బిట్స్ తీశాను వీడియో. అది కూడా ఇంకో వీడియోలో పెడతానండి. అన్నీ ఒకే వీడియోలో అయితే లెంత్ ఎక్కువైపోతుంది కదా. ఈ వీడియోలో మేము ఎలా పెళ్లి కూతుర్ని చేస్తాము అనేది చూపించాను. ఈ విధంగా పెళ్లి కూతుర్ని చేయడం అయిపోయాక నలుగు పెట్టడము అది కూడా అమ్మాయితో అందరికీ తాంబూలం ఇప్పిస్తాము. తర్వాత వాళ్ళ అమ్మమ్మ తాతయ్య బట్టలు పెడుతున్నారు. నాకు నానమ్మ తాతయ్య అండి, నాకు అదే వచ్చేస్తుంది. శారీ పెట్టారు వీళ్ళు. చక్కగా అలా పెద్దవాళ్ళు ఉండి చేస్తే బాగుంటుంది కదా, ఆది దంపతుల్లాగా ఆశీర్వాదం తీసుకుంటే మంచిది కదా వాళ్ళ దగ్గర. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి వీళ్ళ ఫ్యామిలీ అందరూ, మా నానమ్మ తాతయ్య, వాళ్ళ కొడుకులు ఇద్దరు, కోడళ్ళు ఇద్దరు, వాళ్ళ కూతురు అల్లుడు. ఇక్కడ మేము కూడా ఉన్నాము. ఇలా నలుగు పెట్టి తాంబూలం ఇచ్చిన తర్వాత హారతిచ్చి అమ్మాయికి స్నానం చేయించి కొత్త బట్టలు వేస్తారు.
లలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
మళ్ళీ కూడా అక్షంతలు వేయిస్తారు.
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుకుల కలల జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
ఇదిగో చూడండి వాళ్ళు పెట్టిన శారీ చాలా బాగుంది. Dark pink and peacock blue blouse వచ్చింది. జడ కానీ వడ్డాణం కానీ చాలా బాగుంది. అందరూ కూడా కూర్చొని ఉన్నారు. ఇంకా లోపల ఈ అమ్మాయి రెడీ అయిన తర్వాత మళ్ళీ కూర్చోబెట్టారు. ఈ డెకరేషన్ చూసారా, బయట డెకరేషన్ వాళ్ళతో చేయించారు. ఇలా పెళ్లి కూతుర్ని చేశాక పారాణి రోజు పెడతారు కదా, వాళ్ళ అమ్మ అయితే పారాణి పెడుతూ ఉంది కాళ్ళకి ఇక్కడ. ఇవన్నీ చేసేటప్పటికి పెళ్లి కూతురికి కళ వచ్చేస్తుంది. ఇక నేనైతే మూడో రోజు పెళ్లి కూతుర్ని చేశాను. అందరూ శారీసే తీసుకున్నారు కదా, తర్వాత ఈ అమ్మాయి జాబ్ చేస్తుంది, బయటకు వెళ్ళేటప్పుడు కానీ ఇప్పుడు శారీస్ ఎక్కువ కట్టుకోరని నేను డ్రెస్ తీసుకున్నాను. ఈ డెకరేషన్ చూస్తే మీకు ఐడియా వస్తుంది కదా, నేను మన వీడియోస్లో చూపించాను కదా ఫంక్షన్స్కి అమ్మవారి పూజలకైనా కానీ చేసుకోవచ్చు అని చెప్పి, అదే నేను ఇక్కడ పెట్టానండి. 2 days వాళ్ళు డెకరేషన్ చేయించుకున్నారు, నేను మనది ఉందని చెప్పి థర్డ్ డే ఇలా మార్చాను. అంటే వీడియోస్కి ఫొటోస్కి అన్నీ ఒకేలాగా లేకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి.
తోడు పెళ్లి కూతుర్ని కూడా పూట పూట కూర్చోబెట్టి చేస్తారండి. పాపం ఈ అమ్మాయి కూడా చాలా ఓపికగా కూర్చుంది. 3 రోజులు కూడా 2 పూట్ల వచ్చి కూర్చుంది. తర్వాత మార్నింగ్ రావడము, పెళ్లి కూతుర్ని చేశాక స్కూల్కి వెళ్ళడం అలా చేస్తూ ఉంది. ఇంతకుముందు నలుగుకి సున్నిపిండి పెట్టేవాళ్ళు. ఇప్పుడు సున్నిపిండి అందరికీ సరిపడట్లేదు. ఈ అమ్మాయికి అయితే అసలు స్కిన్కి సరిపడలేదంటండి. అందుకని చెప్పేసి శనగపిండి పెట్టారు. ఒకరోజు శనగపిండి ఆవు నెయ్యి పెట్టారు. ఒకరోజు శనగపిండి పచ్చిపాలు అయితే మనకి బాగుంటుంది కదా, స్కిన్ కూడా గ్లో వస్తుంది, బాగుంటుందని చెప్పేసి పచ్చిపాలు శనగపిండి కలిపి పెట్టేశాము. మేమైతే పెళ్లి కూతుర్ని చేసి లాంగ్ ఫ్రాక్ పెట్టాము. అంటే ఆ అమ్మాయినే తీసుకోమంటే తీసుకుందిలేండి, వాళ్ళకి నచ్చినవి తీసుకుంటారు కదా అని చెప్పేసి. డ్రెస్సులు కానీ శారీస్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. తర్వాత జ్యువెలరీ కూడా 1 గ్రామ్ గోల్డ్వి అన్ని సెట్స్ తీసుకున్నారండి. గోల్డ్ ఉన్నా కానీ అన్నిటికీ గోల్డ్ పెట్టలేం కదా. ఇవి అయితే స్టోన్స్ వచ్చేసి చాలా బాగున్నాయి మోడల్స్. అవన్నీ కూడా సెట్స్ తీసుకున్నారు. ఇక్కడ నేనైతే తాంబూలం ఇస్తున్నాను. ఫస్ట్ రోజు కొంచెం ఎక్కువ మంది ఉన్నారండి. తణుకు దాకా మ్యారేజ్కి రాని వాళ్ళు చుట్టాలందరూ కూడా ఇక్కడికి వచ్చేసారు. తర్వాత రోజు నుంచి ఇంటి దగ్గరున్న వాళ్ళందరి వరకు పిలిచి తాంబూలం ఇచ్చేశారు. మొత్తానికి 3 రోజులైతే ఈ నలుగు ఫంక్షన్ బాగా జరిగింది. నాకు కూడా అంత హడావిడిగా ఉంది. వీడియోస్ కూడా అందుకే తీయడానికి అయితే కుదరలేదు. పెళ్లి కూతుర్ని చేయడం అయిన తర్వాత హారతిచ్చి అమ్మాయిని లేపి స్నానం చేపించి ఆ రోజు తెచ్చిన కొత్త శారీ కానీ డ్రెస్ కానీ వేస్తారు.
శ్రీ మహాలక్ష్మి నీరజాలయమునకు నీరాజనం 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 నీరాజనం.
కళ్ళకి ఇట్లా అద్దినట్టు అని లక్ష్మి. అట్లా, అది అట్లా. బుడ్డదానికి కూడానండి.
ఇలా మొత్తానికి 3 రోజులు చాలా బాగా జరిగింది. ఇంకా నాలుగో రోజు మార్నింగ్ కూడా ఇక్కడే పెళ్లి కూతుర్ని చేసుకొని తర్వాత బయలుదేరి ఇంకా తణుకు వెళ్ళాము వెహికల్స్లో. అది కూడా నేను నెక్స్ట్ వీడియో పెడతాను. అక్కడి నుంచి నాకు వీలున్నంత వరకు కొన్ని బిట్స్ తీశాను, అవి కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. చూడండి ఈ డ్రెస్ ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇప్పుడు జిమ్మిచ్చు అని వస్తుందంట క్లాత్, ఆ క్లాత్తో వచ్చింది. కాస్ట్ కూడా బెటర్గానే అనిపించింది. ఇదిగోండి ఇక్కడ సుమా వాళ్ళ అమ్మ నేను ఫోటోలు దిగుతూ ఉన్నాము. తను నాకు అత్త అవుతుంది, కానీ నేను అక్క అంటాను. తనైతే మా అక్కకి చదువుకునేటప్పటి నుంచి ఫ్రెండ్, అన్నిట్లో కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇద్దరు చాలా బాగుంటారు. వాళ్ళ అమ్మ నాన్న దగ్గర ఇది వెళ్ళే రోజండి ఆశీర్వాదం తీసుకుంటుంది. మార్నింగ్ అంతా రెడీ అయిపోయింది పెళ్లి కూతుర్ని చేసిన తర్వాత. ఈ శారీ కూడా చాలా బాగుంది. వాళ్ళ పిన్ని బాబాయి అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఇంకా ఇంట్లో నుంచి బయలుదేరి వెళ్ళాము. మీరు మీ వీడియో అంతా కూడా చూసి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.